Tollywood senior hero megastar Chiranjeevi గారి గురించి చెప్పాలంటే చాలా తక్కువే. ఆయన సీనియర్ హీరోగా రాణిస్తున్నారు. సినిమాలే కాదు, ప్రజాసేవలో కూడా ముందుంటారు megastar chiranjeevi గారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఆయన ముందుంటారు. ఇకపోతే ప్రస్తుతం టాలీవుడ్లో మెగాస్టార్గా రాణిస్తున్నారు ఆయన. ఆయన మెగా ఇమేజ్ ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఇప్పుడు యంగ్ హీరోలు పాన్ ఇండియా, పాన్ వరల్డ్ మూవీస్తో దుమ్ము రేపుతున్న megastar chiranjeevi గారి స్థానం ఎప్పటికీ పదిలం. దాన్ని ఎవరు టచ్ చేయలేరన్నది వాస్తవం. ఈ ఏజ్లోనూ స్టార్ హీరోలకి పోటీ ఇస్తున్నారు చిరు గారు. తన సత్తా చాటుతున్నారు. చిరంజీవి గారు తెలుగు సినిమాకి కమర్షియల్ వైపు నడిపించారు, కొత్త పుంతలు తొక్కించారు. టాలీవుడ్ కమర్షియల్ బాట పట్టిందంటే దానికి చిరంజీవి గారు మెయిన్ కారకుడు. ఆయన దర్శకులు ప్రధాన కారణమని చెప్పవచ్చు. ఆయా సినిమాల్లోని ఆయన మెగాస్టార్గా ఎదిగాడు. అయితే ఆయన సినిమాలో యాక్షన్, లవ్, రొమాన్స్, పాటలు, కామెడీ ఇలా అన్ని సమపాల్లో ఉంటాయి. లవ్ సీన్లను ఎరగదీస్తారు megastar chiranjeevi గారు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు ఎన్నో అవార్డులు దక్కించుకున్నారు. ఇటీవలే పద్మ విభూషణ్ దక్కించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారికి ఢిల్లీలో భారీ సన్మానం చేయనున్నారట. కేంద్రం ఈ విషయంపై త్వరలో నిర్ణయం తీసుకున్నదట. దీంతో షాక్లో ఉందట టోటల్ ఇండస్ట్రీ. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇక పోతే megastar chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా షూటింగ్ దశలో ఉంది. సోషల్ ఫ్యాంటసీగా తెరకెక్కుతోంది ఈ సినిమా. వచ్చే ఏడాది సంక్రాంతికి మూవీ రిలీజ్ కాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.